Hello friends, welcome to Bebakka vlogs. ముసలితనం అంటే భయపడవలసిన దశ, లేకపోతే మన మన అనుభవాల పంట? ఈ వీడియోలో ముసలితనం భయంకరమైందా, అనుభవాల పంట, మనం చక్కగా పండగలా చేసుకోవాలా, ముసలితనాన్ని కూడా చక్కగా ఎంజాయ్ చెయ్యాలా, దాని గురించి వీడియో అంతా చెప్తున్నాను. స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ముసలితనం అంటే భయంకరమా అనే ప్రశ్న అండి ప్రతి ఒక్కరి మనసులోని కొంచెం ఏజ్ వచ్చింది దగ్గరించి వస్తూనే ఉంటుంది. మంది ఏమంటారు, ముసలితనం అంటే ఒంటరితనము అంటారు, అంటే పనికిరాని జీవితం అని కూడా అంటూ ఉంటారు, అంటే శరీరంలో నొప్పులు జబ్బులు ఏవో అన్నీ వచ్చేసాయి అనుకుంటూ ఉంటారు. నిజం చెప్పండి, నిజంగా అలా ఎవరికైనా ఉందా? అసలు ఒళ్ళు నొప్పులు జబ్బుల్లాగా ఉంటుందా? ఎందుకు భయపడుతున్నారు ముసలితనం అంటే? ముసలితనం అంటే భయంకరం కాదండి, మన ఆలోచన విధానం అలా భయంకరంగా ఉంటున్నది. నేనండి చిన్నప్పుడు మనం పడిపోయాం అనుకోండి, గబగబా లేచిపోయి దులిపేసుకొని మళ్ళీ పరిగెడుతుంటాం. కానీ ఇప్పుడేంటి, మనం పడిపోతామేమో అని నెమ్మది నెమ్మదిగా నడుస్తున్నాం, భయం భయంగా నడుస్తూ ఉంటాం. ముసలితనం అంటే భయం కాదు, అనుభవం. బలహీనత అంతకన్నా కాదండి. ముసలితనం అంటే ముగింపు కాదు, కొత్త దశ మొదలైనట్టు అనమాట. ఈ దశలోనండి ఎవ్వరి ముందు నటించాల్సిన అవసరమూ లేదు, ఎవ్వరిని ఇంప్రెస్ చేయాలా అని ప్రయత్నాలు కూడా చెయ్యొద్దు. మనకు నచ్చినట్టు మనం బతకవచ్చు, మనకి ఇష్టమైన పని మనం చేసుకోవచ్చు. చాలామంది అనుకుంటారు ఇప్పుడు మనం ఏం చేయగలం, ఇంకా ఇంత వయసు వచ్చింది కదా అనుకుంటూ ఉంటారు కదా. కానీ నిజం ఏంటంటేనండి, ఈ వయసులోనే మన కోసం మనం బతకాలి. ఎందుకంటే చిన్న వయసు అంతా అందరి కోసం త్యాగాలు చేసాం, ఆడైనా మొగైనా ఎన్నో రకాల కష్టాలు పడ్డాం, త్యాగాలు చేసాం అన్నీ. ఇప్పుడు అన్నీ అయిపోయాయి, బాధ్యతలు తీరిపోయాయి, ఫ్రీగా ఉన్నాం. ఆ ఫ్రీగా ఉన్నప్పుడు కూడా ఇంకా ఇంకోళ్ళ కోసం ఇంకోళ్ళ కోసం ఆలోచించకుండా మన కోసం మనం ఎలా ఉంటే మనకి హాయిగా సంతోషంగా తృప్తిగా మన మానసిక ఆనందం కానీ శారీరక ఆరోగ్యం కానీ ఎలా వస్తుందా అని ఆలోచించి అలా ఉండడం మొదలుపెట్టాలి. ఎందుకండి ఈ వయసులోనే మన అసలు అసలు బతకడం అంటూ మొదలుపెట్టేది ఈ వయసు నుంచే. బాధ్యతలు తగ్గుతాయి, టెన్షన్స్ ఏమీ ఉండవు, ఫ్రీగా ఉంటాం. ముసలితనం భయంకరం అవుతుంది కొంతమందికి, అది ఎప్పుడో తెలిసినా ఎప్పుడంటే అండి, మనం ఎప్పుడైతే మనకి మనమే అనుకోవచ్చు, మేము ఎందుకు పనికిరాం, నాకేమీ చేతకాదు అనుకుంటాం చూసారా, అప్పుడు నిజంగానే భయంకరంగా ఉంటుంది. అంతా ఫోన్లు టీవీలు చూస్తూ గడుపుతాం, ఒక ఎక్సర్సైజ్ చెయ్యం, బయటికి వెళ్ళాం, నలుగురితో మాట్లాడం, అప్పుడు భయంకరంగానే అనిపిస్తుందండోయ్. పిల్లలు వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరైనా అందరూ మనల్ని పట్టించుకోరు, అప్పుడు చాలా భయపడతాం, బాధపడతాం. ముసలితనం అందంగా మారేది ఎప్పుడు? ఒక లక్ష్యం పెట్టుకోవాలి, నేను ఈరోజు ఈ పనులు పూర్తి చెయ్యాలి, ఈరోజు ఇలా ఉండాలి, ఏదో ఒక లక్ష్యం పెట్టుకోండి.
రోజు కొంచెం నడిచినప్పుడు వాకింగ్ చెయ్యండి, బయటికి వెళ్ళండి, ఇంట్లో ఉండకండి, బయటికి వెళ్ళండి. రోడ్డు ఎక్కి మీ ఇష్టం వచ్చిన రోడ్డు మీదకి, ట్రాఫిక్ లేని దగ్గర. ఈ హైదరాబాద్ లాంటి సిటీలో మొత్తం ఫుల్ ట్రాఫిక్, అందుకు చిన్న చిన్న సందులు ఉంటాయి, ఎన్నో రకరకాల ఇళ్ళు రకరకాలు చూస్తూ చక్కగా కళ్ళకి ఆనందంగాను ఎంతో సంతోషంగా ఇళ్ళు చూసుకుంటూ, కొంతమంది ఇళ్ళ ముందు మొక్క, ఇవాళ రేపు అన్ని గార్డెన్స్ ఎక్కువ అవుతున్నాయి, మొక్కలు చూసుకుంటూ మెల్లిగా నడుచుకుంటూ ఎంత చేతనైతే అంత, ఎంత వీలైతే అంత వేగంగా నడవాలి. అంతే కదండి, ఎవరికైనా ఉపయోగపడేదని చెయ్యొచ్చు. అంటే మనం ఈ వయసులో ఇంకెవరికి ఉపయోగపడతామండి? ఎవరికైనా మంచి మంచి సలహాలు ఇవ్వచ్చు. చదువు రాని వాళ్ళు ఉంటే బ్యాంకులో అప్లికేషన్స్ అవి నింపడం, లేదా వాళ్ళకి ఏమన్నా పేపర్స్ నింపివ్వడం, ఏమన్నా ఎవరితో ఎలా మాట్లాడాలో వాళ్ళకి ఏమన్నా వెళ్ళి వాళ్ళతో సహాయం చేయడం, ఇలా చేస్తేనండి మనం ఎన్నైనా ఉన్నాయి. ఇరుగు పొరుగుకి మాట సాయం చేయడం, నీకు ఇంకా ఓపిక ఉంది ఆ ఫైనాన్షియల్గా సాయం చేయడం, లేదు ఇంకెవరికైనా ఇద్దరికి చదువులు చెప్పించడం, ఏవో చాలా ఉంటాయి. ఇందులో ఏది పాటించినా కూడా మానసిక ఆనందం వస్తుంది. తర్వాత దాన్ని చాలా ముఖ్యమైనది, నాకు ఇష్టమైంది, ఏదైనా ప్రతినిత్యం కొత్తగా నేర్చుకోవడం మొదలెట్టాలి. ఏదైనా సరే ప్రతినిత్యం కూడా కొత్తగా నేర్చుకుని, ఎంత కొత్తగా నేర్చుకుంటూ ఉంటామో అంతలో మన ఉత్సాహం, మన బాడీలోని బాగా ఎనర్జీ వస్తుంది. మానసికంగా శారీరకంగా కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాం. అని చెప్తున్నాండి, ఒక అరవై ఐదేళ్ల వ్యక్తి రిటైర్ అయిపోయాక అనుకున్నాడు, ఇంకేముంది ఇప్పుడు నా జీవితం అయిపోయింది, నా జీవితం ఇంతే అనుకుంటున్నాడు. రోజులు గడిచాయి, బోరు కొట్టేసింది ఆయనకి. ఆఖరికి ఏంటైంది, డిప్రెషన్లో గడిపాడు. ఇక చూసి చూసి తనని తనే డిప్రెషన్ నుంచి బయటికి రావాలి ఎలాగా ఎలాగా అనుకొని, అతను చదువుకున్నవాడు, మంచి జాబ్ చేసినవాడు. అప్పుడు చుట్టుపక్కల ఉన్న పిల్లలకి ఊరికి రెండరా మీకు లెక్కలు చెప్తాను, లేదా పిల్లల్ని పోగేసి క్వశ్చన్స్ వేయడం, వాళ్ళకి లెక్కలు చెప్పడం, వాళ్ళ చదువులు చెప్పడం, ఏదో ఒకటి ముందు ఫ్రీగా మొదలు పెట్టడం. క్రమేపీ అందరు పెరిగారనుకోండి, డబ్బులు ఫీజు నామినీగా పెట్టాలి, ఏదో మరీ లక్షలు వేలు గుంజీకుండా ఎవరు ఎంత ఇచ్చుకోగలిగితే అంత పుచ్చుకొని సంతోషంగా వాళ్ళకి చదువులు చెప్పడం, ఇలాంటివన్నీ చేస్తుండేవాడు అతను. తర్వాత అతనికి రోజు మారిపోయిందండి, ఎంతో తృప్తి, ఆత్మతృప్తి, సంతృప్తిగానే బతుకుతున్నాడు. చూశారండి, దీనికి వయసు అడ్డంకి కాదు, మన ఆలోచన సరి అయింది ఉండాలి అంతేను. అది నువ్వు అడ్డ నెగిటివ్గా ఆలోచిస్తే నీకు అది కూడా అడ్డం అవుతుంది. కాబట్టి నీ వయసుతో సంబంధం లేదు, ఆలోచన సరిగ్గా పెట్టుకున్నావు అనుకో, ఏదైనా సక్సెస్ సాధించగలుగుతావు ఏ వయసులో అయినా కూడాను. వెళ్తాను ఏమంటే శరీరం కొంచెం మెల్లిమెల్లిగా పనిచేస్తుంది, కొంచెం స్పీడ్ తగ్గుతుంది వయసుతో పాటును. కానీ మన మనసులో బలం తగ్గుతుందా? తగ్గదు. మన మనసులో బలమైన ఆలోచనలే పెట్టుకోవాలి. మనసు బలంగా ఉంటుందో అప్పుడు మన ముసలి ముసలితనం భయంకరంగా ఉండదండి. అండి వీడియో ముసలితనం గురించి చెప్తుంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి, కానీ చిన్న చిన్న టిప్స్ పాటించి ముందు బయటకు వచ్చామనుకోండి, డిప్రెషన్లోకి దేంట్లోకి వెళ్ళకుండాను. తర్వాత మిగిలిన కూడా చెప్పుకొని ఇంకా ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. ముసలితనాన్ని కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి. అసలు నన్ను అడిగితే నా ఉద్దేశంలో నేను చేస్తున్న దాన్ని బట్టి చెప్తున్నాను, ముసలితనమే ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. చిన్నప్పుడు ఏం ఎంజాయ్ చేస్తామో ఏమిటో తెలియదు, అమ్మా నాన్నల దగ్గర ఉంటాం తెలియదు. పెళ్ళైన కొత్తలోని బాధ్యతలు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ పోవడం, తర్వాత బాధ్యతలతో కూడిన మనుషులు అవుతాం. పిల్లలు, వాళ్ళ చదువులు, ఇవి, భార్య ఉద్యోగం చేస్తే భార్య ఇంట్లో పంట పనులు అన్నీ సాయం చేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఎవ్వరికీ ఏమీ లేదు, ఒక బర్డెన్ లేదు, మన అడిగేవాడు లేడు, మనం ఏం చేసినా మనకు అడ్డు చెప్పేవారు లేరు. కాబట్టి మన కోసం మనం జీవిస్తూ మనకి ఎలా ఉంటే తృప్తిగా ఉంటుందో అలా మనకి మనం మొత్తం వాతావరణం కానీ ఇంట్లో కానీ అన్నీ అలా సమకూర్చుకొని మన కోసం మనం ఉండాలి. అలాగని మనం ఉన్నామని మన భాగస్వామిని ఎప్పుడు కూడా అడ్డం పెట్టకూడదు. ఎవరి జీవితం వాళ్ళదేనండి. ఆయనకి ఎలా ఎలాగా అలాగా, లేకపోతే ఆవిడకి ఎలా కావలిస్తే అలాగా, ఆవిడని వదిలిద్దాం, నా బతుకు నేను బతుకుతాను. అలాగే వంటలు భోజనాలు కబుర్లు మానేమని కాదు, అన్నీ చెయ్యండి, కానీ ఎక్కువ రిస్ట్రిక్షన్స్ ఒకరికొకళ్ళు పెట్టుకోకండి. ఇది వీడియో నేను చెప్పింది అవునా కాదా మీరు కామెంట్లో పెట్టండి. అలాగే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. మన జీవితంలో నుండి ప్రతి దశ ఒక బహుమతి కిందే తీసుకొని ఎంతో ఆనందంగా స్వీకరించి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాలి. బాల్యం ఆటలు ఒకటే కాదండి, యవ్వనం కలలుగనడం కాదు. వయసు వచ్చిన బాధ్యత, ఇంకా నాకు ఇంకేమీ లేదు అనుకోకండి. వచ్చిందంటే, పెద్ద వయసు వచ్చిందంటే జ్ఞాన సంపాదన వాళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుందని. అంటే ఒక్కటి చెప్పండి, జ్ఞానం ఉన్న దశను ఎప్పుడైనా భయపడతామా? ఆ వయసులో భయపడతామా? మన దగ్గర కావలసిన జ్ఞానం ఉంది, మనం భయపడక్కర్లేదు. ఓకేనండి, ముసలితనం ఒక భయంకరం కాదు, ఒక ఆశీర్వాదంగా స్వీకరించుకోవాలి. ఎందుకంటేనండి బాధ్యతలన్నీ తీరిపోయి ఫ్రీగా ఉంటాం. ఎంతమందో అరవైలు అరవై ఐదులు వచ్చేసరికల్లా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జీవితంలో ఏమీ ఎంజాయ్ చేయలేదు. దేవుడు మనకి ఇంత ఎంజాయ్మెంట్కి ఇంకా వయసు ఇచ్చాడు, బోనస్లు జీవితంలో బతుకుతున్నాం కదా, ఫుల్గా ఎంజాయ్ చేసిద్దామని ఎలా కావాలో మనం మానసికంగా ఎలా కావాలో అలాగా ఎంజాయ్ చేయడానికి ప్రయత్నించాలి. కానండి చాలామంది చెయ్యరండి, ఇళ్ళే గిరిగీసుకొని ఉంటారు చాలామంది. ఇంట్లో రెస్ట్రిక్షన్స్ ఉండొచ్చు, మరి ఏమిటి తెలియదు, కానీ రారు చాలామంది, ఎంజాయ్ చేయరు. కాబట్టి అలా కాకుండా మనకి ఎలా కావాలో జీవితాన్ని అలా మలుచుకొని మలుచుకొని జాగ్రత్తగా సంతోషంగా ఉండి, అలాగని ఇంట్లో వాళ్ళని కానీ బయట వాళ్ళని నొప్పించగా తానొవ్వగా తప్పించుకొని తిరుగువాడు ధన్యుడు సుమతిని. నొప్పించద్దు, ఒకరిని నొప్పించద్దు. మనం జాగ్రత్తగా ఉన్నాం అనుకోండి, ఎంతో సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతాం. ఎప్పుడైతే మనం మానసికంగా బాగుంటామో శారీరకంగా కూడానండి సమస్యలన్నీ తగ్గుతాయి. ఇదండి వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.